అరవై తొమ్మిదవ SGF క్రీడోత్సవాలను ప్రారంభించారు జిల్లా కలెక్టర్ ప్రావీణ్య, జిల్లా ఎస్పీ పరితోష్ పంకజ్, పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి పాల్గొన్నారు. మెదక్ పార్లమెంట్ సభ్యులు రఘునందన్ రావు, ఎమ్మెల్సీ అంజిరెడ్డి అధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఆడియన్స్ అందరు కూడా గమనిక, క్రీడాకారులు.
అదేవిధంగా యూనివర్సిటీ కెప్టెన్ గా సేవ చేసిన సందర్భాన్ని కూడా గుర్తు చేస్తున్నాం. శ్రీ నాగరాజు గారు కూడా వారు కూడా రాష్ట్రపతి పరేడ్లో పాల్గొన్న సందర్భానికి అభినందనలు. అదేవిధంగా పేరు పేరున ప్రత్యేకమైనటువంటి అందరూ వ్యాయామ పీడీలందరికీ కూడా మరొకసారి వేదిక మీద పెద్దలందరి తరఫున జిల్లా విద్యాశాఖ పక్షమున.
ఈరోజు S G F I state level kabaddi and volleyball games సంగారెడ్డి జిల్లాలో జరుపుకుంటున్నాము. దీనికి అధ్యక్ష వహిస్తున్న స్థానిక ఎమ్మెల్యే గారు గూడెం మహిపాల్ రెడ్డి గారికి, అలానే ఎంపీ మెదక్ రఘునందనరావు గారికి, ఎమ్మెల్సీ అంజిరెడ్డి గారికి, ఎస్పీ గారికి, వేదిక పైన ఉన్న కార్పొరేటర్స్కి, ఇతర ప్రజాప్రతినిధులకి, ఇక్కడ పార్టిసిపేట్ చేస్తున్న పది ఎర్స్ట్వైల్ జిల్లాల నుంచి విచ్చేసిన కోచెస్, స్టూడెంట్స్ అండ్ ఎస్జిఎఫ్ఐ నుంచి ఇక్కడికి స్కౌటింగ్ కోసం వచ్చిన కోచెస్ అందరికీ కూడా నా నమస్కారాలు. ఈరోజు మనకి టెన్ ఎర్స్ట్వైల్ డిస్ట్రిక్ట్స్ నుంచి ఇక్కడ చేస్తున్నారు. ఈ త్రీ డేస్ అనేది వాళ్ళ ఫ్యూచర్లో చాలా ఇంపార్టెంట్ అయిన days. And therefore I request all the coaches and all the teachers also వాళ్ళకి కావాల్సిన అన్ని సపోర్ట్ సిస్టమ్స్ ఇవ్వండి. మన సైడ్ నుంచి ఎంఈఓస్ అండ్ డిఓ కూడా దగ్గరుండి అన్ని ఏర్పాట్లు చూసుకుంటూ ఉంటారు. అండ్ పిల్లలందరికీ I would like to tell you that ఈ త్రీ డేస్లో మీరు చూపించే స్కిల్, మీరు చూపించే టాలెంట్ వల్ల మీరు ఫ్యూచర్లో ఒక మంచి స్పోర్ట్స్మెన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. స్టేట్ లెవెల్లో మీరు రిప్రజెంట్ చేసుకుంటూ నేషనల్స్లో మీరు పార్టిసిపేట్ చేస్తే మీకు ఒక సర్టిఫికేట్ అనేది కాదు, ఫ్యూచర్లో ఎంప్లాయ్మెంట్కి, ఎడ్యుకేషన్కి అన్నిట్లో కూడా స్పోర్ట్స్ కోటా కింద కూడా మీకు ఇది లబ్ధి పొందడానికి ఉంటుంది. కాబట్టి మీరు ఒక మంచి